తూర్పుగోదావరి జిల్లా ప్రజల్ని భయపెడుతున్న పెద్ద పులి జాడ ఎట్టకేలకు చిక్కింది. రాయవరం మండలం కూర్మాపురంలో పులి కనిపించింది. మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
స్వప్న, పెద్ద పులి ఇక్కడ కూర్మాపురంలోనే ఉదయం నుంచి కూడా ఇక్కడే మాటు వేసి ఉంది. ఒక ఇంటికి సంబంధించిన ఒక పెంకుటింట్లో అది దాన్ని వాడట్లేదు. ఆ పెంకుటింటి వద్ద ఉదయం నుంచి కూడా అక్కడే పడుకుంది, సేద తీరింది. పులి గాండ్రిస్తుండటంతో గ్రామస్తులంతా కూడా తీవ్ర భయపడి భయాందోళన చెందారు. ఒక్కసారిగా అధికారులకు సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన కేశవరం కొండల వద్ద రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్న అటవీ అధికారులు, పోలీసులు హుటాహుటిన ఇక్కడికి వచ్చారు. ఉదయం దాన్ని ఎట్లయినా కూడా మత్తు ట్రాంక్లైజేషన్ ద్వారా మత్తు మందు ఇచ్చి పట్టుకునేందుకు కూడా ప్రయత్నాలు చేశారు. మత్తు ఇచ్చేందుకు వైద్యుడు కూడా వచ్చారు. ఆ తర్వాత దాన్ని ఎలా తీ మత్తివ్వాలి అన్న సమాలోచన చేస్తున్న క్రమంలో ముగ్గురు మూడు జిల్లాల డిఎఫ్ఓలు, పోలవరం అలాగే తూర్పుగోదావరి, కోనసీమ జిల్లాకు చెందిన డిఎఫ్ఓలు, Rajamahendravaram circle chief conservator of forest ఆయన సమక్షంలో ఇక్కడ మొత్తం పరిశీలన అయితే చేశారు. ఈ పరిస్థితుల్లోనే పూర్తిగా అది ఒక్కసారిగా గాండ్రిస్తూ పులి లేచి పంట కాలువ దాటేసి పొలాల్లో పరిగెడుతూ ఒక పశువుల పాకలో అయితే దూరింది. ఆ పాకలో పెద్ద పులి అయితే ఉంది. మనం చూస్తున్నాం. రాజమహేంద్రవరం సర్కిల్కి సంబంధించి చీఫ్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ అధికారి బి బిఎన్ఎన్ మూర్తి ఆయన కూడా అప్పుడు ఆయన చుట్టూ అధికారులు ఉన్నారు, అటవీ అధికారులు ఉన్నారు. అట్లాగే ఫణీంద్ర వైద్య నిపుణుడు ఆయన మనం చూడవచ్చు. ఆయన చేతిలో కూడా ఒక గన్ను ఉంది. ఆ గన్ను ద్వారానే మత్తించేందుకు కూడా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అందరినీ కూడా చుట్టుపక్కల ప్రజలందరినీ కూడా పంపించి వేశారు. ఎవరిని ఈ పరిసరాలకు రానివ్వట్లేదు. పోలీసులు కూడా మొత్తం గ్రామంలో పహరా కాస్తున్నారు. అయితే మనుషులు అరుపుల వల్లే, అలజడి వల్ల అది బెదిరిపోయి పారిపోయినట్టు కూడా అధికారులు చెప్పారు. రోజు కూడా ఇదే చెప్తున్నారు. పులి కనిపించినప్పుడు దాని దరిదాపుల్లోకి ఎవరు వెళ్ళకూడదు అనేది కూడా చెప్తున్నారు. అది మనుషులకి ఎలాంటి హాని చేయలేదు. ప్రస్తుతం అయితే ఒక పశువుల పాకలో పశువులు కట్టేసి ఉన్న పశువులపై దాడి చేసింది. ఒక పశువుని చంపేసి తింటున్న పరిస్థితి. మొత్తానికి దానికి ఎట్లన్నా కూడా మత్తు ఇచ్చేందుకు మాత్రం అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. రాజమహేంద్రవరం నుంచి కూడా పోలీసు అధికారులు వచ్చారు, డిఎస్పీలు, అట్లాగే రెవెన్యూ సిబ్బంది కూడా ఇక్కడ ఉన్నారు. జాతీయ పులుల సంరక్షణ అథారిటీ దాని ప్రకారం పులుని బంధించాలన్నా మత్తు ఇంజెక్షన్ ఇవ్వాలన్నా కూడా చాలా నిబంధనలు అయితే ఉంటాయి. ఆ నిబంధనలు పాటిస్తూనే మొత్తం పూర్తి స్థాయిలో అవి అమలు చేస్తూనే పులికి మత్తు ఇవ్వాల్సి ఉంటుంది. ఏమాత్రం కూడా ఇబ్బంది కలిగితే మాత్రం దానికి చాలా పరిస్థితులు అయితే వేరుగా ఉంటాయి. అందుకని పులిని సంర మత్తిచ్చే క్రమంలో ఒక్కొక్కసారి తిరగబడే అవకాశం కూడా ఉంది. పదకొండు నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వరకు కూడా మత్తు ఎక్కే అవకాశం ఉంది. మత్తు ఎక్కితే మాత్రం తేలిగ్గా దాన్ని బోన్లోకి తీసుకొచ్చేందుకు కూడా ఏర్పాట్లు చేశారు. బోన్లు కూడా సిద్ధం చేశారు. అయితే ఒక్కొక్కసారి మత్తు వికటించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ వికటించినప్పుడు అది ఎలా ప్రవర్తిస్తుందనేది కూడా చెప్పలేమనేది ఇప్పటికీ అటవీ అధికారులు ప్రకటించారు. ఈ పరిస్థితుల్లో మాటు వేసిన పెద్ద పులి పాకలో ఉన్నదాన్ని ఇప్పుడు మళ్ళీ ఎలా పట్టుకునేదానికి కూడా సమాచ సమాలోచన చేస్తున్నారు. పూణే నుంచి వచ్చిన రెస్క్యూ బృందం కూడా దీన్ని పట్టుకునేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ప్రజలందరూ డిస్టర్బ్ చేస్తున్నారు, ఇబ్బంది కలిగిస్తున్నారు, పులిని పట్టుకునే క్రమంలో ఆటంకం కలిగిస్తున్నారు అనేది కూడా వాళ్ళు ఇప్పటికే కొంత అసహనం కూడా వ్యక్తం చేశారు. పూణే నుంచి వచ్చిన రెస్క్యూ బృందం ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, ఎవ్వరు కూడా మాట్లాడవద్దు, పులిని వెంబడించవద్దు అని కూడా చెప్తున్నారు. స్థానిక మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు కూడా ఇక్కడికి వచ్చారు, అధికారులతో మాట్లాడారు. పులిని పట్టుకోవాలని కూడా వాళ్ళతో అధికారులతో కూడా ఆయన కొన్ని సూచనలు చేశారు. అయితే గ్రామస్తులు కూడా కొంత అసహనం వ్యక్తం చేశారు. పెంకుటింట్లో చాలాసేపు ఉన్నప్పటికీ పులిని బంధించడంలో ఆలస్యం చేశారని అధికారుల మీద కొంత ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. అయితే దాన్ని పట్టుకుంటాం ఖచ్చితంగా, మీరందరూ సహకరించాలని అధికారులందరూ గ్రామస్తులు సర్ది చెప్పిన పరిస్థితి ఉంది. అది ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోతే మాత్రం కే గంగవరం మండలం సమీపంలోని పామర్రు గ్రామం, అట్లాగే కపిలేశ్వరం మండలం మండలం ఎండగండి ఈ పరిసర ప్రాంతాలకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పటి వరకు తడోబా పులుల సంరక్షణ కేంద్రం నుంచి అభయారణ్యం నుంచి బయలుదేరిన పులి ప్రస్థానం సుమా సుదీర్ఘంగా సాగింది. ఆరు వందల అరవై కిలోమీటర్ల పైగా ప్రయాణించింది. తూర్పుగోదావరి జిల్లాలో కూడా అది రోజుకొక గ్రామం అయితే తిరుగుతోంది. దాన్ని బెదరగొట్టే పరిస్థితులు మాత్రం కల్పించవద్దు. అయితే ఇవన్నీ కూడా పూర్తి జనావాసాలతో ఉండే ప్రాంతాలు. రాజానగరం తో పాటు రాజమహేంద్రవరం గ్రామీణ మండలాల్లో వ్యవసాయ ఉద్యానవన పంటలు ఉన్నాయి. అక్కడ కొంత అటవీలాగా భావించేది ఆ ప్రాంతాల్లో కొంత ఇబ్బంది లేకుండా నివా ఆవాసం ఏర్పాటు చేసుకుని గ్రామాల్లో ఉంది. ఇక్కడ మాత్రం అన్ని మైదాన ప్రాంతం, గోదావరి డెల్టా, తూర్పు డెల్టా ప్రాంతం అన్ని వరిచేలే. పులికి ఆవాసంగా ఉండే ప్రదేశాలు మాత్రం ఇక్కడ కొంత లేవనే చెప్పాలి. ఈ పరిస్థితుల్లో పులిని ఇప్పుడు ఎట్లా పట్టుకుంటారు అనేది Kurmapuram గ్రామంలో అందరిలోనూ ఉత్కంఠ అయితే నెలకొంది. కెమెరామెన్ సూర్యప్రకాష్తో సాయికృష్ణ, ETV news.
పరిగెట్టలేరు, పరిగెట్టలేరు. పరిగెట్టబడుతున్నా.
చేసిందిరా అబ్బాయి. రే పడిపోతావు. అయ్యి బాబోయ్, అయిపోయింది ఇంక చరిత్ర.
అయ్య బాబాయ్, ఎంత ఉందో.
అమ్మా అమ్మా.
ప్రొద్దుటండి ఎనిమిది గంటలకి పొలం మీదకి మందు కొట్టడానికి వచ్చారు మా మనుషులు. ఆ గట్టు మీద ఉన్న అడుగులు చూసి ఇది కుక్క కాదు పులి అడుగులని నిర్ధారించారు. ఆ పక్కనే ఉన్న పాత ఇంట్లో పెంకుటింట్లో ఉండొచ్చు అన్న ఊహతో అన్నాం అందరం. మా మనుషులు మాకు చెప్పగానే అందరూ ఒక వంద మంది దాకా పోగయ్యారు. అక్కడ పోగయ్యాక ఇందులోనే ఉంటుందన్న ఇదితోటి మేము డిపార్ట్మెంట్కి అందరికీ ఫోన్ చేసి చెప్పడం జరిగింది. తర్వాత అది ఎదరకు వచ్చేటప్పటికి అందరూ ఎదరు చూద్దామని ఎదరకు వచ్చేటప్పటికి ఒక్కసారి పులి గాండ్రించి పైకి లేవగానే అందరూ పరుగు పరుగు వెనక్కి వెళ్ళిపోయారు. ఇది ఇలాగ పొలాల నుంచి గట్లలోంచి వచ్చింది. అడుగులో బాగా క్లారిటీగా కనపడినాయి. పాడుపడ్డ పెంకుటింట్లో కింద చెట్లు పొదలో ఉంది.
రియల్గా చూశాను, వీడియో కూడా తీశాను. చాలా పెద్దది ఉంది. జనాలు ఏమో అల్లిపోతున్నారు. ఊర్లోకి వెళ్ళిపోయింది పొలంలో పరిగెట్టుకుంటానే. చాలా భయం వేసిందండి. అంటే అందరూ చూస్తుండగా పరిగెట్టేసి ఊర్లోకి వెళ్ళిపోయిందండి. Kurmapuram గ్రామంలో ఊర్లోకి వెళ్ళిపోయిందండి.